Five, four, three, two, one, zero.
జై వాసవి. వాసవి మిషన్ టుడేకి స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఆర్ రవిచంద్రన్ హయాం ప్రారంభం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని వైబ్రెంట్ ఇయర్గా చేసేందుకు ప్రణాళికలు సిద్ధం. VCI న్యూస్. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఆర్ రవిచంద్రన్ హయాం ప్రారంభం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని వైబ్రెంట్ ఇయర్గా చేసేందుకు ప్రణాళికలు సిద్ధం. హ్యాపీ న్యూ ఇయర్ వాసవియన్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేశంలో పెద్ద సేవా సంస్థ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కు నేటి నుంచి నాయకత్వ మార్పులు జరిగింది. అంతర్జాతీయ అధ్యక్షులుగా Vasavian diamond star K C G F R Ravichandran హయాం నేటి నుంచి ప్రారంభమైంది. అంతర్జాతీయ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఆర్ రవిచంద్రన్ డిసెంబర్ పదవ తేదీన విజయవాడలో జరిగిన VCI సర్వసభ్య సమావేశం ఐకాన్లో ప్రమాణ స్వీకారం చేశారు. VCI రెండో అత్యున్నత పోస్టు ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన Vasavian diamond star K C G F Irukula Ramakrishna కూడా ఆ రోజే ప్రమాణ స్వీకారం చేశారు. ఇంటర్నేషనల్ సెక్రటరీగా కర్ణాటకకు చెందిన డాక్టర్ హెచ్ నాగభూషణ, ఇంటర్నేషనల్ ట్రెజరర్గా వాసవియన్ సిద్ధ సూర్యప్రకాష్ రావులు విజయవాడ ఐకాన్లో ప్రమాణ స్వీకారం చేశారు. కాగా అంతర్జాతీయ కార్యవర్గం జనవరి మూడవ తేదీన పదవి బాధ్యతలు స్వీకరిస్తోంది. ఉదయం పది గంటలకు ఇంటర్నేషనల్ హెడ్ బోర్డు హైదరాబాద్ కార్యాలయంలో చార్జ్ టేకింగ్ కు సన్నాహాలు జరుగుతున్నాయి. జనవరి మూడవ తేదీన భోజన విరామానంతరం ఐఈసీ ఆఫీసర్లకు శిక్షణా కార్యక్రమం వింటెక్ జరగనుంది. దాదాపు రెండు వందల డెబ్బై మంది ఐఈసీ ఆఫీసర్లు విజయవాడ ఐకాన్లో ప్రమాణ స్వీకారం చేశారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చేపట్టాల్సిన కార్యక్రమాలను సిద్ధం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి థీమ్ ఆఫ్ the ఇయర్గా be positive, programme of the ఇయర్గా be క్రియేటివ్ను are Ravichandran ప్రకటించారు.
బీ క్రియేటివ్కు పది ప్రధాన కార్యక్రమాలతో పాటు రెయిన్బో రెండు వేల ఇరవై నాలుగు ప్రాజెక్టు కింద ఏడు ముఖ్య సేవా కార్యక్రమాలను రవిచంద్రన్ ఐకాన్లో ప్రకటించారు. వీటిపై బెంగళూరులో డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరిగిన గేట్ ఆర్సిటిఎస్లో ఆర్ రవిచంద్రన్ జిల్లా గవర్నర్లకు, జిల్లా ఆఫీస్ బేరర్లకు, రీజియన్ చైర్పర్సన్లకు శిక్షణ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో నెలవారీ కార్యక్రమాలు, ఇయర్ ప్రోగ్రామ్ ప్లానర్ను విడుదల చేశారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మొదటి మూడు నెలల్లో సాధించాల్సిన లక్ష్యాలపైన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఛార్జ్ టేకింగ్కి ముందే దృష్టి పెట్టారు. ఐఈసీ ఆఫీసర్లకు, వైస్ గవర్నర్లకు, రీజియన్ చైర్పర్సన్లకు, క్లబ్ అధ్యక్షులకు రవిచంద్రన్ విడివిడిగా టాస్కులు ఇచ్చారు. ఈ టాస్కుల్లో గెలిచిన వారికి మిడ్కాన్లో గుర్తింపు ఉంటుందని ప్రకటించారు. టాస్కుల ద్వారా కేసీజీఎఫ్ విరాళాలు, కొత్త క్లబ్బులు, కొత్త సభ్యత్వాలు, ప్రస్తుత సభ్యుల క్లబ్బుల వివరాలు తెలిపే one double zero six one zero one zero ఫార్మాట్ల సమీకరణ లక్ష్యంగా ఆర్ రవిచంద్రన్ నిర్దేశించుకున్నారు. ఇలా అన్ని స్థాయిల నేతలకు టార్గెట్లు ఇచ్చి మోటివేట్ చేయడం మొదటిసారిగా చెబుతున్నారు. ఇక VCI విధి విధానాల సంపుటి విప్రో ఐకాన్లోనే ఆవిష్కరించి ఆర్ రవిచంద్రన్ రికార్డు నెలకొల్పారు. TELUGU, ఇంగ్లీష్, తమిళం, కన్నడ నాలుగు భాషల్లో విప్రోను ఇంత త్వరగా తీసుకురావడం రవిచంద్రన్ ప్లానింగ్కు నిదర్శనమని చెప్తున్నారు. ఇలాగే అన్ని స్థాయిల లీడర్లకు theme and programme of the year పిన్నులను icon వేదికపైనే విడుదల చేయడం విశేషం. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని వైబ్రెంట్ ఇయర్గా నిలపాలన్న దృఢ సంకల్పంతో ఆర్ రవిచంద్రన్ టీం సంసిద్ధమైన విధానం VCI అగ్రనేతల ప్రశంసలు అందుకుంది. ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.